శ్రీ నిమ్మలదిన హుస్సేనవల్లి స్వామి ఉరుసు మహోత్సవం పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఇవాళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఐదవ బహుమతి సాధించిన వారు కదిరి దస్తగిరి గారు, నేలటూరు, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు వెయ్యి ఇరవై ఏడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయల కీర్తి శిష్యులు మేకల వెంకటేశ్వరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మేకల హుస్సేనయ్య గారు, మేకల శ్రీనివాసులు గారు, రాంపల్లె వారి చేతుల మీదుగా దా పిలిచిన దా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఓకేనా?
ఇది చూడండి.
నాలుగవ బహుమతి సాధించిన వారు కొవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం.
Okay sir.
నాలుగవ బహుమతి సాధించిన వారు కవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. లాగిన దూరం పదిహేడు వందల డెబ్బై రెండు అడుగులు ఇచ్చినటువంటి దాతలు శ్రీ బడుగు వీరయ్య గారి కుమారుడు బడుగు వీరకిరణ్ బాబు, వీరి భార్య సాయి కీర్తి, మీర్జాకాన్పల్లి. కమిటీ నిర్వాహకులు నాలుగు వేలు అందరి సమేతంలో. ఒకసారి గట్టిగా చప్పట్లు. నాలుగవ బహుమతి పదివేలు. మూడవ బహుమతి ఇరవై వేలు ఇచ్చినటువంటి దాతలు కీర్తి శేషులు ఎక్కలూరు హుస్సేన్ రెడ్డి భార్య శ్రీమతి లక్ష్మీదేవి వై రామ్మోహన్ రెడ్డి, అంకాలమ్మ, జంగాలపల్లి వారు, గంధ వెంకటయ్య గారి భార్య శ్రీమతి బాల సుబ్బమ్మ గారి కుమారుడు ఓబ్లేస్ సంగడి తిమ్మాయిపల్లి, గలుగు చిన్న రామయ్య గారి కుమారుడు రామయ్య భార్యలో శ్రీమతి లక్ష్మీ సుబ్బమ్మ, నారాయణమ్మ గారి వీరి కుమారులు సంగడి తిమ్మాయిపల్లి వారు, సున్నపు నడిపి హుస్సేన్ రెడ్డి గారి భార్య శ్రీమతి సుబ్బమ్మ గారు పత్తి వ్యాపం వారు ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సాధించిన వారు జతిన్ నిహాన్, జతిన్ నిహాన్, బెస్తవారిపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారికి అందజేస్తున్న గట్టిగా చప్పట్లు. ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు ముప్పై వేల రూపాయలు పాలూరు సుబ్బారాయుడు, కీర్తిశేషులు సంజమ్మ గారి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు గొల్లపల్లి, సారికోల అచ్చయ్య మనవడు ఆవుల వీరాంజనేయులు, మనవరాలు విజయలక్ష్మి, శ్రీమతి పల్లెపతుల హుస్సేన్ రెడ్డి, జంగాలపల్లి మల్లేశ్వర రెడ్డి, వీరి భార్య శ్రీమతి నాగలచ్చమ్మ గారి కుటుంబ సభ్యులు శ్రీమతి మల్కిరెడ్డి హుస్సేనమ్మ హుస్సేన్ రెడ్డి గారి భార్య శ్రీమతి హైమావతి కుమార్తె లహరి లేస్యా జంగాలపల్లి వారు సాధించిన వారు విష్ణువర్ధన్ రెడ్డి గారు. కంబైన్స్ మర్రి వెంకట సుబ్బయ్య గారి చేతుల మీద అందిస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి ఇచ్చినటువంటి వారు ఉమ్మాడి లింగారెడ్డి గారి కుమారుడు చిన్న హుస్సేన్ రెడ్డి గారి భార్య శ్రీమతి లక్ష్మీదేవి, వీరి కుమారులు బాల హుస్సేన్ రెడ్డి గారు, కొండారెడ్డి గారు జంగాలపల్లి, శ్రీ డాక్టర్ నాగదస్తగిరి రెడ్డి గారి భార్య శ్రీమతి సులోచనాదేవి, కళ్యాణ్ చక్రవర్తి నర్సింగ్ ప్రొద్దుటూరు వారు మొదటి బహుమతి
ఓకే.
సాధించిన వారు ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కమిటీ వారి చేతుల మీదుగా, దాతల చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు.
ఓకే.
ఇచ్చినటువంటి దాతలకు, కమిటీ నిర్వాహకులు, సహకరించినటువంటి లా అండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి ప్రతి ఒక్కరికి కూడా live channel, print media, electronic media, law and order police శాఖ సహకరించినటువంటి యావత్ మంది రైతు సోదరులకు కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. లైవ్ ఛానల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆ.
అది కాదు అన్నా.
ఓకే అన్న.